పత్రికా రంగంలో నూతన ఒరవడికి శ్రీకారం చుట్టిన దివంగత రామోజీరావు సేవలు ఎన్నడూ మరువలేమని టీడీపీ సీనియర్ నాయకుడు బొర్రా నాగరాజు, కిల్లు రమేష్ నాయుడు కితాబిచ్చారు. ఈనాడు చైర్మన్ స్వర్గీయ రామోజీరావు మొదటి వర్ధంతి వేడుకలను ఈనాడు పాడేరు ఇన్ఛార్జ్ మహేష్ అధ్యక్షతన నిర్వహించారు. ముందుగా స్వర్గీయ రామోజీరావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ పాత్రికేయ రంగంపై రామోజీరావు చెరగని ముద్ర వేశారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పాత్రికేయులు పెంటకోట సత్యనారాయణ, కంఠం ప్రభుదాస్, పిడి చక్రవర్తి, ముగ్గు మహేష్, ముత్యాల మోహన్ రావు, జ్ఞానప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీ రామోజీ రామోజీరావు గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి మన జీసీసీ డైరెక్టర్ బొర్రా నాగరాజు గారికి, అలాగే మా పాత్రికేయ మిత్రులందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈనాడు పేపరు స్థాపించి కొన్ని దశాబ్దాలుగా ఒక ప్రముఖమైనటువంటి సందేశాలని, అలాగే వార్తల్ని, అలాగే భక్తి ఛానల్స్ పెట్టి మంచి సందేశాలని భక్తులకి ఇచ్చి, అలాగే మన వినోద విజ్ఞాన విషయాలన్నీ కూడా శ్రీ రామోజీరావు గారి ద్వారా మన ప్రజలందరూ ఈ మన సుపరిచితులు మొత్తం అందరికీ. ఈరోజు ఆయన కాలం చెల్లి కాలం చేసి సంవత్సరం అవుతుంది. ఆ వర్ధంతి సందర్భంగా ఇవాళ నివాళులర్పించడానికి మేమందరం చాలా గర్వపడుతున్నాం. కాబట్టి ఈ మన జనాలు కూడాను, మన పాత్రికేయ మిత్రులందరూ కూడాను ఆయన యొక్క గొప్పతనాన్ని మిగతా ప్రజలందరికీ వివరించి ఆయన సందేశాన్ని ఇంకా గొప్పగా వెళ్ళాల్సిందిగా తెలియజేస్తూ కోరి ప్రార్థిస్తుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు కీర్తిశేషులు పెద్దలు మాన్యశ్రీ రామోజీరావు గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా విచ్చేసినటువంటి పాత్రికేయ ప్రముఖులు, అదేవిధంగాను తెలుగుదేశం పార్టీ కార్యదర్శి చిరంజీవి రమేష్ నాయుడు గారు, మీ అందరికీ ప్రత్యేకంగా దన్ నమస్కారాలు తెలుపుతూ, రామోజీరావు గారు చేసినటువంటి సేవలు అనేకమైనటువంటి ఇవన్నీ మన అందరు కూడా ఒకసారి గుర్తు చేసుకుంటూ, ఆ మహనీయుని జ్ఞాపకాన్ని దృష్టిలో పెట్టుకొని కార్యక్రమంలోనూ మనమందరూ కూడా ముందుకెళ్ళాలని ఈ సందర్భంగా మనవి చేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటూ.